లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశ నామాని మహాత్మనః స్వాపకాలే తస్య భోజ్యం
ఆంజనేయ స్వామి వారు. ఇది ఒక చిన్న అడవిలో ఉంది. ఇది తుక్కుగూడ ప్రాంతం. స్వయంభూ ఆంజనేయ స్వామి.
పోయిందట. ఇట్లా పెట్టేశారు, కొలగొట్టేస్తుంది.
చూడండి, చుట్టూతా కూడా చిన్న ఫారెస్ట్ లాగా ఉంటుంది.
కొలగొట్టేస్తుంది.
అయితే ఇక్కడ పెద్ద వెంచర్స్ ఉంటాయి. ఇది స్వయంభూ ఆంజనేయ స్వామి వారి దేవాలయం. ఈ ఆంజనేయ స్వామి వారు ధర్మాన్ని కాపాడటానికి రామచంద్రుల వారికి మాటిచ్చి ఎక్కడికక్కడ ఎక్కడెక్కడ ఈ భూమి మీద ఆయన నివసిస్తుంటారు. చూడండి, ఇదంతా ఫారెస్ట్, చిన్న ఫారెస్ట్లో స్వామివారి దేవాలయం. చూడండి, చక్కగా ప్రశాంతంగా ఆంజనేయ స్వామివారికి జపం చేసుకోవాలంటే ఎక్కడో దూర ప్రాంతాల్లో చిట్టడవుల్లోకి వెళ్ళక్కర్లేదు. ఇక్కడ స్వామివారికి జపం చేసుకోవాలంటే చాలా బాగుంటుంది. అందులో స్వయంభూ ఆంజనేయ స్వామివారి దేవాలయం ఇది. చూడండి, చిన్న అడవి. ఇది కూడా ఎట్లా చెప్పాలంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెనక వైపు వస్తుంది. చాలా బాగుంటుంది.